Hi friends, welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను చూపించబోయేది దమ్ బిర్యానీ అండి. అందరికీ నచ్చేది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. ఈ చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. చూడండి, ట్రై చేసి చూడండి, మీరు కూడా మీకు నచ్చుతుంది. ఇప్పుడు నేను ముందుగా చికెన్ తీసుకున్నాను. చికెన్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఫ్రెష్గా ఉంది, కడిగి పక్కకు పెట్టుకున్నానండి. ఇందులో ముందుగా నేను మిక్సీ తీసుకొని దాంట్లో ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకున్నాను. ఇవన్నీ మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా పెరుగు కూడా వేసుకోండి. ఒక హాఫ్ కప్ అంతా పెరుగు, హాఫ్ కప్ అంతా పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోండి, సాఫ్ట్గా అవుతుంది. మీకు ఇష్టం ఉంటే ఇలా చేయకుండా డైరెక్ట్ చికెన్ కలిపేటప్పుడు వేసుకోవచ్చు. నేను మిక్సీలో వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు చికెన్కి హాఫ్ నిమ్మరసం పిండుదాము. హాఫ్ చెక్క నిమ్మరసం అండి. అలా పిండడం వల్ల చికెన్ చాలా టేస్టీగా అవుతుంది. అందుకు ముందు ఉన్న నేను నిమ్మరసం పిండుకున్నాను. అలాగే దీంట్లో కారం అండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారంలో సాల్ట్ ఉందండి, నేను మళ్ళీ ఎక్స్ట్రా సాల్ట్ వేయట్లేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఫ్రెష్ది, అలాగే పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి అండి, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అంత గరం మసాలా. అలాగే మిక్సీ చేసుకున్నాం కదండి, అది మొత్తం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్కి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా మీకు టైం ఉంటే ఒక టూ అవర్స్ అన్నా పక్కకు పెట్టుకోవాలి మూత పెట్టి. నేను ఒక టూ అవర్స్ పెట్టుకున్నాను కలిపి పక్కకి. ఆలోపు మనము బియ్యం రైస్ తీసుకుందాము. నేను రైస్ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. చూడండి, ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పక్కకు పెట్టుకుంటే చాలా రైస్ చాలా మంచిగా అవుతుందండి. అందువల్ల నేను హాఫ్ అన్ అవర్ కడిగి పక్కకు పెట్టుకుంటాను. చూడండి, టూ గ్లాసెస్ తీసుకున్నాను రైస్ ఫ్రెష్ కడిగాను చూడండి. ఇప్పుడు టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. మామూలుగా అయితే ఫోర్ పడతాయండి, బిర్యానీకి త్రీ సరిపోతాయి. త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇలా త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాక ఈ వాటర్ అన్నీ వేసుకోవాలండి. ఈ వాటర్ వేసుకొని మనము తర్వాత వీటిలో కొన్ని మసాలాలు కూడా వేసి పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, త్రీ గ్లాసెస్ వాటర్ అయిపోయాక ఇప్పుడు మసాలాలు వేసుకుందామండి. నేను చెక్క, పచ్చిమిర్చి, సాజీరా, లవంగ, ఇలాచి, మిరియాలు అన్నీ వేసుకున్నానండి. ఇలా అన్నీ వేసుకోండి. అలాగే బగారాకు కూడా వేసుకోండి కొద్దిగా. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను, త్రీ టేబుల్ స్పూన్స్ అండి. వీటిలో సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. డీ మొత్తము ఫ్రై బ్రౌన్ కలర్ లాగా కావాలండి ఫ్రై ఆనియన్స్ ఇవి. ఇవి ఒక హాఫ్ ఒక వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను ఆనియన్స్ నేను. చూడండి, ఇలా ఫ్రై చేస్తూ ఉండండి, కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటేనే చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయ్యాక పక్కకు తీసేసి పక్కకు పెట్టుకోండి. అలాగే అదే ఆయిల్లో మళ్ళీ మసాలాలండి అన్నీ, సాజీరా, లవంగ, ఇలాచి, చెక్క, స్టార్ ఫ్లవర్, అలాగే బగారాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక మనము ముందుగా కలుపుకున్న చికెన్ ఉంది కదండి, ఒక టూ అవర్స్ పక్కకు పెట్టుకున్నానండి నేను కలిపి. ఆ చికెన్ ఇందులో వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇందులో వేసేసుకోండి చికెన్ మొత్తం కూడా. ఇలా మొత్తం వేసేసుకోండి. వేసుకున్నాక ఇది కలుపుకోండి చక్కగా. ఇది ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పీస్ అనేది గట్టి పడకుండా కొంచెం స్మూత్గా ఉంటుంది. చూడండి, హై ఫ్లేమ్లో త్రీ మినిట్స్ పెడుతున్నాను నేను. మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి. చూడండి, చికెన్లో వాటర్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండండి. మనం వాటర్ ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరం లేదండి, పెరుగు వేసుకున్నాం కదా, అవే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్రై ఆనియన్ వేసుకుందాము. చూడండి, ఈ ఫ్రై ఆనియన్ వేసుకొని కలుపుకోండి మళ్ళీ. ఇలా కలుపుకున్నాక సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. ఆలోపు మనము రైస్ కూడా ప్రిపేర్ చేద్దాము. చూడండి, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను కదా, ఆ రైస్ ఇప్పుడు గ్యాస్ పైన పెట్టేసుకుందాం, ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకుందాము మనము. ఇవి స్టవ్ పైన పెట్టుకోండి.
ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒక వన్ స్పూన్ సరిపోతుందండి. వన్ స్పూన్ అంటే కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్లేదండి. రైస్ నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా. చూడండి ఇలా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు రైస్ ఇంకా ఉడకాలండి. మళ్ళీ చికెన్ ఆలోపు మనము చికెన్ చూద్దాము, ఒకసారి కలుపుకుందాము. చూడండి చికెన్ చక్కగా ఉడికిందండి. ఇంకాస్త ఉడికితే సరిపోతుందండి. చూడండి ఇప్పుడు మూత తీసేయండి. అలాగే కలిపి పక్కకు పెట్టుకోండి. రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇంకాస్త ఒక టెన్ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. చూడండి రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాం మనము ఈ రైస్. చూడండి కలిపి ఒకసారి చూసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందంటే చాలా. చూడండి ఎయిటీ పర్సెంట్. ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అలాగే చికెన్ కూడా ఉడికింది చూసుకుందాం మనము. చూడండి చికెన్ కూడా పూర్తిగా ఉడికిందండి, సరిపోతుంది. ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ ఇది కూడా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టుకొని వేరే ప్యాన్ తీసుకొని అందులో, అంటే నేను కుక్కర్లో చేస్తున్నాను ఇది బిర్యానీ. చూడండి ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం అడుగుకు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక మనము రైస్ ఉంది కదండి, రైస్ ఫస్ట్ రైస్ వేసుకుందాము కొద్దిగా. ఇలా రైస్ ఒక లేయర్ రైస్ తీసుకున్నాక వాటిపైన కొద్దిగా బ్రౌన్ ఆనియన్ ఉంది కదండి, ఫ్రై చేసిన ఆనియన్ ఆనియన్ కొద్దిగా వేసుకుందాము. అలాగే కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోండి కొద్దిగా. ఇవి వేసుకున్నాక ఇందులో చికెన్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చికెన్ వేసుకుందాము. చూడండి ఇలా చికెన్ కూడా వేసేసుకోండి. అందులోనే సూప్ కూడా ఉంటుంది కదండి, ఆ సూప్ కూడా కొద్దిగా వేసుకోవాలి. మొత్తం కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ రైస్ వేసుకుందాము దీనిపై నుంచి. మీకు నెయ్యి ఎక్కువ అనిపిస్తే నెయ్యి కూడా వేసుకోండి కొద్దిగా స్పూన్తో, ఎక్కువ తినేవారైతే. చూడండి ఇప్పుడు రైస్ మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకున్నాక చూడండి, ఇలా వేసుకొని మళ్ళీ ఆనియన్ ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి మళ్ళీ వేసుకుందాము. కొత్తిమీర కూడా, అలాగే పుదీనా కొద్దిగా, మళ్ళీ చికెన్ వేసుకోండి. చూడండి, ఇలా చికెన్ వేసుకోండి. మళ్ళీ కొద్దిగా సూప్ కూడా వేసుకోండి. అలాగే చూడండి, ఇలా చక్కగా వేసుకొని మళ్ళీ రైస్ వేసుకుందాము వాటి మీద. చూడండి, ఇలా ఇలా వేసుకోవడం వల్ల మనకు అడుగున అడుగంటకుండా చక్కగా వస్తుంది బిర్యానీ. ఇలా బ్రౌన్ ఆనియన్ వేసుకుందాము మళ్ళీ. అంటే మనం ఫ్రై చేసిన కొద్ది కొద్దిగా వేసుకుంటే మిడిల్లో టేస్టీగా ఉంటుందండి, ఒకే దగ్గర కాకుండా. అలా కొత్తిమీర, అలాగే పుదీనా, ఇలా అన్నీ వేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాము. మీకు నెయ్యి కావాలనిపిస్తే నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసుకోండి. ఇలా ఒక వన్ విజిల్ అండి, నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడుతున్నాను. వన్ విజిల్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను నేను సిమ్లోనే, మరి సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూడండి, చక్కగా అయిందండి రైస్, ఎంత చక్కగా. చూడండి, మెత్తగా కాకుండా పొల్లు పొల్లుగా ఎంత చేతికి అంటుకోకుండా ఎంత చక్కగా అయింది బిర్యానీ. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.